ఓం. ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగముగా ఈరోజు మన ప్రస్తావన ఏమిటంటే, పరమపూజ్యులు జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క స్థానమైనటువంటి శృంగేరి పీఠానికి వచ్చాం మనం. అయితే ఈరోజు మన ప్రస్తావన ఏమిటి అనగా, ఎందరో మహాత్ములు మహనీయులు మన భారతావనిలో అవతరించినప్పటికీ పరమపూజ్యులైనటువంటి జగద్గురు శంకరాచార్యులు వారు ప్రబోధించినటువంటి అద్వైత సిద్ధాంతాన్ని మరి ఏ మతాచార్యుడు కూడా ఇటువంటి ప్రబోధన అందించలేదు. పూర్వం సనాతన కాలం నుండి కూడా ఈ అద్వైత సిద్ధాంతం అనేటువంటిది మన భారతదేశంలో ఉన్నది. అయినప్పటికీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క మతాన్ని ఏర్పాటు చేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వైయక్తిక అనుభవాలనే మనకు అందజేశారు. వారిలో అత్యున్నత స్థాయి జ్ఞాన భాస్కరుడు, సాక్షాత్తు పరమశివుని యొక్క అవతారమే జగద్గురు శంకరాచార్యులు వారు. మన పుణ్యమా అన్నట్టుగా ఏనాడో మన భారతదేశంలో ధర్మం అణగారిపోయేటువంటి రోజుల్లో ఆరిపోతున్న జ్యోతిని వెలిగించారు జగద్గురు శంకరాచార్యులు వారు. వారు ఇక్కడ పీఠాన్ని స్థాపించుటకు కారణమేమనగా అనేక రకాలుగా చెప్తూ ఉంటారు మన పూర్వీకులు. ఒక మంచి వేసవి కాలంలో మండు టెండలో ఒక కప్ప మండూకము బాగా అలసిపోయి ఎండ తాపానికి బాధపడుతూ ఉండగా అప్పుడు శంకరులు వారు తమ శిష్యులు అటువైపుగా వచ్చారు. బద్ధ శత్రువులైనటువంటి కప్ప, సర్పము ఈ రెండు మైత్రీ భావనతో ఆ మండుటెండలో ఉన్నటువంటి ఆ కప్పపై జాలి చూపి పాము పడగవెత్తి పడగ నీడను పట్టిందట. నీడను పట్టింది కాబట్టి గురుదేవులు శంకరాచార్యులు వారు బాగా ఆలోచన చేసి తన దివ్య దృష్టితో దర్శించారు. ఏమిటి ఈ ప్రదేశానికి ఇంత గొప్ప రెండు బద్ధశత్రువులైనటువంటి వైర జంతువులు రెండు ఆత్మీయతగా ఉన్నాయే కారణమేమని చూస్తే, పూర్వము విభాండక మహర్షి అనేటువంటి ఒక మహర్షి ఉండేవారు. ఆయన కుమారుడైనటువంటి ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసినటువంటి తపోభూమిగా గురుదేవులు శంకరాచార్యులు వారు గుర్తించారు తన తపో మహిమ చేత. అందుకనే తన పరివారాన్ని ఇక్కడ ఆపి జగద్గురు శంకరాచార్యులు వారు ఈ శృంగేరిలో ఈ శృంగేరి శారదాపీఠాన్ని స్థాపించుటకు కారణమైనది. అందుకే ఎవరైనా కూడా విరోధులుగా ఉన్నటువంటి వారు ఈ క్షేత్రాన్ని దర్శిస్తే మైత్రిత్వం ఏర్పడుతుంది అంటున్నారు. ఇక్కడ బద్ధ శత్రువులైనటువంటి విరోధమైనటువంటి క్రూర మృగాలు కూడా మైత్రీ భావనతో కలిసిమెలిసి జీవిస్తాయని ఇందులో ఉన్న పరమార్థం. అందుకనే ఆ మండుటెండలో ఆ కప్ప ఉండడంతో మరి ఒక సర్పం వచ్చి పడిగ ఎత్తి ఆ కప్పకు నీడను కల్పించింది. కాబట్టి ఇది మరి పవిత్రమైనటువంటి తపోభూమిగా, పవిత్రమైనటువంటి స్థలముగా గుర్తించి ఇక్కడ ఏ మహానుభావుడో తపస్సు చేశాడనేటువంటి అంశాన్ని మనకు అందజేశారు. విభాండక మహర్షి యొక్క కుమారుడు ఋషిశృంగ మహర్షి తపస్సు చేశాడు. ఇక్కడ పక్కనే వారి యొక్క శృంగగిరి అనేటువంటిది ఆయన తపస్సు చేసినటువంటి ప్రదేశం ఉన్నది. వారి విగ్రహం కూడా ఇక్కడ ఉన్నది. కాబట్టి మన పుణ్యమా అన్నట్టుగా గురుదేవులు శంకరాచార్యులు వారి యొక్క అనుమతి లేనిదే ఇక్కడికి, వారి యొక్క ఆదేశం లేనిదే, వారి యొక్క అనుగ్రహం లేనిదే మనం శృంగేరిలో అడుగు పెట్టలేము. ఇది జ్ఞానపీఠం. భారతదేశంలో 4 పీఠములు ఉన్నప్పటికీ కూడా మరి శృంగేరిలో శంకరాచార్యులు వారు 12 సంవత్సరాలు ఇక్కడే ఉన్నారని చెప్పి మరి మాధవీయ శంకర విజయంలో తెలపడం జరిగినది విద్యారణ్య స్వాములు వారు. ఇక్కడే శిష్యులకు శిక్షణ అంటే వేదాధ్యయనాన్ని, ఉపనిషత్తులను, మరి వేదముల యొక్క సమగ్రమైనటువంటి విశ్లేషణను బోధ రూపముగా శిష్యులకు అందజేశాడనేటువంటి ప్రస్తావన. ఈ నలుగురి శిష్యులకు కూడా ఇక్కడ బ్రహ్మోపదేశాన్ని, శాస్త్రములను, పురాణములను, సమస్తమైనటువంటి వేద వాంగ్మయాన్నంతా కూడా ఇక్కడ శిష్యులకు బోధ చేసి 4 పీఠాలను, చతురామ్నాయ పీఠాలను ఏర్పాటు చేసి మొదటి పీఠముగా ఇక్కడ శృంగేరిలో శారదా పీఠాన్ని నెలకొల్పారు. భారతదేశంలో అద్వైత సిద్ధాంతం పైన కానీ, భారత భాగవతాలపైన కానీ ఏదైనా ఒక సందేహం వచ్చినట్టయితే ఈ పీఠము సార్వభౌమ పీఠం. ఇక్కడ ప్రతి ఒక్కరికి వచ్చిన సందేహ నివృత్తి చేయగలిగినటువంటి సామర్థ్యము సాక్షాత్తు మూర్తీభవించినటువంటి జ్ఞాన భాస్కరుడైనటువంటి జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క పరంపర ఇప్పటి వరకు సాగుతూనే ఉన్నది. శంకరాచార్యులు వారు తమ శిష్యులకు నియమ నిబంధనలను, ఆ పీఠము యొక్క గౌరవ మర్యాదలను, ఎవరు ఆ మఠానికి పీఠాధిపతులు కావాలి అనేటువంటి దాన్ని బాగా దూరదృష్టితో ఆలోచించి ఆ మఠామనాయాన్ని, ఆ పీఠానికి కావలసినటువంటి ధర్మాలన్నింటినీ కూడా స్వామివారు స్పష్టంగా బోధించడం జరిగినది. కాబట్టి ఇప్పుడు భారతీ తీర్థ మహాస్వాములు వారి యొక్క శిష్యులే విధుశేఖర భారతీ మహాస్వాములు వారు. వారు ఇప్పుడు సాక్షాత్తు మనము శంకరులు వారినిగా దర్శించినట్టుగా వారిని మనము దర్శించుకుందాం. ఈరోజు మనము మన శిష్యులు ఇక్కడికి ఆహ్వానించడం జరిగినది. ఈ ఆహ్వానం మేరకు మేము రావడం జరిగినది. సాక్షాత్తు మూర్తిభవించినటువంటి పరమేశ్వరుని యొక్క అవతారమే శంకరాచార్యులు వారు. ఇక్కడికి మనం రావడము మన పూర్వాకృత పుణ్య విశేషమే, మరి వేరు కాదు. కాబట్టి ఇక్కడ పరంపరగా నడుస్తూ ఉన్నటువంటి ధర్మము అనేటువంటిది లేకపోతే మానవుడు శ్రేయస్సును పొందలేడు. అందుకని ఇక్కడ ఎక్కువగా కూడా ధార్మిక కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. పూజలు, వ్రతాలను, కావలసినటువంటి వేద పారాయణాన్ని అన్నీ కూడా ఈ పీఠములో పుష్కలంగా ఉన్నవి. కాబట్టి మరి మనకు ఈ జన్మ వచ్చింది కాబట్టి ఎన్నో విహార యాత్రలకు వెళ్ళవచ్చు మనం. కానీ ఇది విహారయాత్ర కాదు, సాక్షాత్తు జ్ఞానభూమి. మరి భగవంతుడే ఒక గురు రూపముగా అవతరించి జ్ఞానాన్ని ప్రబోధించినటువంటి అతి పవిత్రమైనటువంటి తపోభూమి శృంగేరి జగద్గురు శంకరాచార్యులు వారి పీఠం శారదాపీఠం. ఇక్కడ దర్శించగలిగితే మన జన్మ ధన్యమే. కాబట్టి శంకరాచార్యులు వారు మనకు ప్రబోధించినటువంటి ఆత్మజ్ఞానం ఏమిటి అనగా, సమస్త జీవులలో ఉన్నది కూడా పరిపూర్ణ పరబ్రహ్మమే.
పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు ఇవన్నీ చేసుకున్న తర్వాత మనోమాలిన్యం తొలగిన తర్వాత ఆత్మజ్ఞానం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి ఆత్మజ్ఞానాన్ని పొందేటందుకు ఏకైకమైనటువంటి మార్గము కర్మోపాసనలు. ఇవి మధ్యమాధికారులకు, మందాధికారులకు చెప్పారు, ఉత్తమాధికారులకు చెప్పలేదు. ఉత్తమాధికారులకు శ్రవణము, మననము, నిధిధ్యాసనయే శంకరాచార్యులు వారి యొక్క ప్రస్థానత్రయ భాష్యములో మనకు స్పష్టముగా తెలియబడుతుంది. కాబట్టి నిష్కామ కర్మయోగాన్ని చెప్పారు మన గురుదేవులు శంకరాచార్యులు వారు. ఎంతవరకు మనకు చిత్తశుద్ధి కాలేదో అంతవరకు కూడా కర్మలను ఆచరించి ఆత్మజ్ఞానాన్ని పొందేటందుకు కర్మలు ఎంతో మనకు ఉపయోగపడతాయి. ఆ కర్మలన్నీ కూడా నిష్కామ భావనతో, కర్తృత్వరహితముగా, ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరించాలి. కాబట్టి ఈరోజు మనము శృంగేరి జగద్గురు శంకరాచార్యులు వారు స్థాపించినటువంటి ఈ శారదాపీఠంలో మనం ఉన్నాము. మనకు ఎన్నో జన్మల పుణ్యం వలన కానీ మనం ఇక్కడికి రాలేము. మరి వచ్చాము అంటే వారి అనుగ్రహం లేనిదే మనము ఇక్కడికి అడుగు పెట్టలేము. మన పుణ్యమా అన్నట్టుగా ఏదో నాలుగు వాక్యాలను నేను మాట్లాడుతున్నాను అంటే ఇది సాక్షాత్తు ఆ గురుదేవుని అనుగ్రహముగా మీరు భావిస్తారని, నేను కూడా గురుదేవుని అనుగ్రహం లేక మాట్లాడలేను. కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులంతా కూడా మరి ఈ ధర్మాలను, సత్యాన్ని ఆచరించి, ధర్మాన్ని ఆచరించి సత్యాన్ని తెలుసుకుంటారని, ఆ సత్యం ఏదో కాదు త్రికాలాబాధ్యమని, ఈ జన్మలోనే జన్మరాహిత్యాన్ని పొందాలని కోరుకుంటున్నాను. హరి ఓం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.